అబ్బబ్బా వానలు ఇరాం లేకుండా పొట్టు పొట్టు దంచుతున్నాయి పోన్రి. కాలనీలన్నీ జలాశయం అయిపోతున్నాయి. ఎక్కడికక్కడ ఫస్ట్ ఫ్లోర్లు మునిగితే బిల్డింగ్లు ఎక్కి దాచుకుంటున్నారు పబ్లిక్. ఇక కామారెడ్డి సిరిసిల్ల పబ్లిక్ ముచ్చటనైతే చెప్పోషం కాదు, మొత్తం వరదలు ముంచెత్తుతున్నాయి కామారెడ్డిని. ఇక గిట్లా తిరుగుతందుకు బీఆర్ఎస్ లీడర్లు ప్రయాణంగా ఇచ్చిర్రు. కేటీఆర్ చక్కగా గంభీరావుపేట మండలం మల్లారెడ్డిపేట కాడికి పోయి బ్రిడ్జి పై నుంచి మానేరు వార్తను చూసుకుంటా అబ్బబ్బా ఎట్లా పోతుంది అనుకుంటే ఇక అట్టనే కాలనీలన్నీ తిరుక్కుంటా గిట్ల మైకుల ముంగట్టుకొచ్చి అనుకొచ్చిండు.
ఇక్కడ కూడా దోమకొండ చెరువు తెగిపోయి ఈ రాకపోకలు ఇటువైపు నుంచి కూడా మొత్తం స్తంభించిపోయిన పరిస్థితి. అంటే దాదాపుగా ఇవాళ కామారెడ్డి పట్టణానికి ఆకాశ మార్గం ద్వారా తప్ప రోడ్డు మార్గం ద్వారా పోయే పరిస్థితి ఈరోజు ఈ నిమిషానికి లేదు. అంత ఉధృతంగా ఒకవైపు పలంచవాగు, మరొకవైపు కూడలివాగు, ఇంకోవైపు మానేరు, మొత్తంగా చాలా పెద్ద ఎత్తున ఈ వరదల విపత్తు ఇవాళ రాష్ట్రానికి వచ్చింది. ఇంకా రాబోయే నాలుగు రోజుల పాటు వర్షాలు విస్తారంగా కురుస్తాయని చెప్పి కూడా వాతావరణ శాఖ చెప్తా ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి మరి ఇంత జరుగుతుంటే, ప్రజలు ఇంత అవస్థల్లో ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మాత్రం నిన్ననేమో మూసీ నది సుందరీకరణ మీద వారు రివ్యూ చేసినట్టుగా చూసినాం. ఇవాళనేమో రాష్ట్రానికి ఒలింపిక్స్ ఎట్లా తేవాలని చెప్పి రివ్యూ చేస్తున్నట్టుగా ఇప్పుడే నేను టీవీలో చూసిన. పరిస్థితి ఎట్లా ఉంది అంటే, రోమ్ నగరం తగలబడుతుంటే ఆ చక్రవర్తి ఎవరో ఒక ఆయన నీరో చక్రవర్తి అని ఫిడేలు వాయించుకుంటూ కూర్చున్నాడట. అట్లా రాష్ట్రం వరదల్లో ఉంటే మూసీ సుందరీకరణ ముఖ్యమా, లేకపోతే రాష్ట్రానికి ఒలింపిక్స్ అనే డిస్కషన్ ముఖ్యమా, లేకపోతే ప్రస్తుతం పంట నష్టం ఎంత జరిగింది, ఆస్తి నష్టం ఎంత జరిగింది, ప్రాణ నష్టం ఎంత జరిగింది, ఎంత ఎంతమంది విపత్తుల్లో ఉన్నారు, ఇది చూసుడు ముఖ్యమా?
ఊర్లన్నీ జలాశయం అయిపోయినాయి. ఇంకో నాలుగు వద్దుల దాకా వాన గిట్నే ఉంటుందట. ఇక కామారెడ్డికి పోతందుకైతే ఆకాశ మార్గమే, రోడ్లన్నీ కొట్టుకపోయాయి రోడ్డు మార్గం లేక. కానీ ముఖ్యమంత్రికి ఇట్లా వరదల వానలు పబ్లిక్లో ఇబ్బంది ఉంటే ముఖ్యమంత్రి ఏమో మూసి మీద రివ్యూ, తర్వాత ఒలింపిక్ ఛాంపియన్ పెట్టాలని చెప్పేసి గివిటి మీద రివ్యూలు చేస్తున్నాడు. ప్రజల్ని గాలికి వదిలేసింది అనబట్టిండు కేటీఆర్ అన్న. ఇంగిటి చూడుర్రి, రాష్ట్ర ప్రభుత్వం వరద నివారణ చర్యలలో అట్టర్ ఫ్లాప్ అయిందనబట్టిండు హరీష్ రావు సారు.
రాష్ట్ర ప్రభుత్వం వరద నివారణ చర్యలు తీసుకోవడంలో పూర్తిగా విఫలమైపోయింది. ముఖ్యంగా ఈరోజు ఈ ఫెయిల్యూర్ అంతా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిది, రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఎంత బాధతో ఉన్నామంటే ఈరోజు ఇవాళ హవేలీ ఘన్పూర్ మండలంలో మరి ఇద్దరు యువకులు చనిపోవడం జరిగింది. వాళ్ళ పిల్లలు, ముఖ్యంగా ఇద్దరు పిల్లలు గురుకుల పాఠశాలలో చదువుతున్నారు. వర్షాల వల్ల గురుకుల పాఠశాల లీక్ అయితా ఉంది, మీ పిల్లల్ని తీసుకుపోండి అని ప్రిన్సిపల్ ఫోన్ చేస్తే పిల్లల్ని మెదక్కు పోయి తీసుకొచ్చుకుందామని బయలుదేరి మరి ఆటోలో నడుపుతున్నటువంటి యాదగౌడు, ఆటోలో కూర్చున్న సత్యనారాయణ ఇద్దరు కూడా ఈ వరదలో ఆటో కొట్టుకుపోయి చనిపోవడం జరిగింది. ఆ ఇద్దరు దాదాపు కొన్ని గంటల పాటు కరెంటు పోల్ పట్టుకొని ప్రభుత్వం నుంచి ఏదైనా సహాయం అందుతుందా, హెలికాప్టర్ వస్తుందా, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వస్తాయా అని నాలుగైదు గంటలు ఎదురు చూశారు.
Logo down, logo down.
కరెంటు పోల్ మీద నుంచి ఫోన్లు కూడా చేశారు. కానీ కలెక్టర్ గారు కానీ జిల్లా యంత్రాంగం ఎవరు స్పందించలేదు. మధ్యాహ్నం రెండు తర్వాత కరెంటు పోల్ కూడా వరద ఉధృతికి పడిపోయి ఆ వరదలో కొట్టుకొని ఆ ఇద్దరు కూడా చనిపోవడం జరిగింది. అంటే ఇది కేవలం ప్రభుత్వ వైఫల్యం. నిన్న ఒక మంత్రి గారు మాట్లాడుతూ అంటాడు, హెలికాప్టర్ అంత అవసరమైతే తప్ప వాడద్దట, మీరు మాత్రం పెళ్లిళ్లకు వాడుండ్రి, బీహార్లో రాజకీయాల కోసం వాడండి, మీ సొంత కార్యక్రమాలకు వాడుకోండి. ఆనాడు ఖమ్మం జిల్లాలో కూడా హెలికాప్టర్ పంపకపోతే ప్రాణాలు పోయినాయి. ఇవాళ మెదక్ జిల్లాలో కూడా సకాలంలో హెలికాప్టర్ రాక ప్రజల ప్రాణాలు పోయినాయి.
ఇగో ఈ రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం వల్లనే ఇద్దరు చచ్చిపోయారు. అలా పిల్లలు గురుకుల బల్లె బాగాలేకపోతే వరదలు వస్తున్నాయి, వానలు వస్తున్నాయి, ముసురు పడుతుంది, బల్లెకు కూడా నీళ్ళు వస్తున్నాయి అంటే తీసుకుపోనీకి ఆటోలో తీసుకురానికి వస్తే మధ్యలోనే వరదలు ఎక్కుకొని మొత్తం పోలు మీదకి ఎక్కి మరి ఫోన్లు చేసినా కూడా సహాయక చర్యలు అందక పోల్తో సహా ఇల్లు కూడా గల్లంత అయ్యారు. ఇగో గిట్లుంది ప్రభుత్వం తీరు. హెలికాప్టర్ అనేమో మంత్రుల పెళ్ళిళ్ళకు దావతులకు వాడతారు తప్ప పబ్లిక్ అయితే వాడొద్దు అంటారు. ఇక అందుకని చెప్పేసి ఎక్కడెక్కడ పంట నష్టం జరిగిందో ఆ పంటకి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలి, అట్లనే ప్రాణ నష్టం కింద ఇరవై ఐదు లక్షలు గవర్నమెంట్ ఇవ్వాల్సిందే అని చెప్పేసి డిమాండ్ చేసుకొస్తున్నాడు. వానలు ఇంకో నాలుగు రోజుల దాకా గట్టిగానే ఉంటాయి అట. పబ్లిక్ జర జాగ్రత్తగా ఉండుర్రి, అట్లనే సర్కారోళ్ళు జర చూడుర్రి, కష్టకాలంలో ఉన్న ప్రజలను ఆదుకోర్రి అనవచ్చిర్రు గీ ముచ్చటరికైనా పబ్లిక్.